500 రూపాయలు పెట్టి ఒక్క టెంకాయ కడుతున్నారా? ఇది నిజమా? ఎందుకోసరం ఇలా కడుతున్నారు? వేలల్లో కాదు లక్షల్లో టెంకాయలు ఇలా కట్టేశారు. ఎందుకోసం? ఆ భక్తి ఏంటి? కోరికలు నెరవేరుతున్నాయా? ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. మేమైతే ఇప్పుడు కాటేరమ్మ దేవస్థానానికి అయితే వెళ్ళాలనుకున్నాం, బెంగళూరులో ఉన్న కాటేరమ్మ దేవస్థానానికి. ఇక ఇప్పుడైతే ప్రొద్దున్నే బయలుదేరి వెళ్తా ఉన్నాము. టిఫిన్కి అయితే ఉప్మా చేసినాను. ఇక ఉప్మా తినైతే మేము దేవస్థానానికి బయలుదేరి వెళ్తా ఉన్నాము. ఇక ఉప్మా అయితే రెడీ అయిపోయింది, వేడి వేడి ఉప్మా. అమ్మ పెద్దమ్మ కూడా వచ్చినారు బెంగళూరుకి అయితే. టిఫిన్ చేసి ఇక ఇప్పుడైతే బయలుదేరి వెళ్తాము. హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి, ఇంకా టిఫిన్ అయితే చేసేసాం కదా. కాటేరమ్మ దేవస్థానానికి అయితే వెళ్తా ఉన్నాము. చాలా శక్తివంతురాలంట అమ్మవారు. పిల్లలు లేని వారికి పిల్లలు, వ్యాపారంలో వెనుకబడిన వాళ్ళకి వ్యాపారము జరుగుతుందంట. అలాగే చాలా అంటే చాలా శక్తివంతురాలంట అమ్మవారు. మరి ఎన్నో అమ్మవారు కోరికలు నెరవేరుస్తారంట, అనుకున్న కోరికలు. కాయ కూడా కడతారంట అండి. 500 500 లోపల అలా ఉంటుందంట అమ్మవారి కాయి. కడితే అనుకున్న కోరికలు జరుగుతాయంట. అలా 5 వారాలు 11 వారాలు అలా చేస్తారంట. కొంతమందికి ఫస్ట్ పోయి వచ్చిన వారమే జరిగే వాళ్ళకి జరిగినాయంట, రెండో వారం మూడో వారం అలా జరిగినాయంట. ఇక మేమైతే ఇంకా ఫస్ట్ టైం ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా.
ఇక మేమైతే బయలుదేరి వెళ్తా ఉన్నాము. సిటీ బస్సులు అయితే ఎనీ టైం అనుకూలంగా ఉంటాయన్నమాట. ఇక సిటీ బస్సుల్లో అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాం అందరూ. ఇక బస్సు అయితే వచ్చేసింది, ఇక బస్సులో అయితే వెళ్తూ ఉన్నాము. యలహంకలో దిగేసి ఇక అలాగే యలహంక నుంచి ఓల్డ్ టౌన్ బస్సుకు కూడా ఎక్కేసామన్నమాట. టౌన్ నుంచి సిటీ బస్సులు కూడా ఉంటాయి, వెళ్ళొచ్చు. ఇక మేమైతే కాటేరమ్మ దేవస్థానానికి వచ్చేసాము.
కాటేరమ్మ దేవస్థానానికి అయితే వచ్చేసాము చూడండి.
ముందర వరకు అయితే బస్సులు వస్తాయి చూడండి. సిటీ బస్సులు ఆల్రెడీ అప్పుడే ఇక్కడ నిలబడ్డాయి కదా. ఈ బస్సులో అన్నమాట మేము కూడా దిగిండేది. ఇక్కడ ఎక్కువగా కార్లు జీపులు వేసుకొని వస్తూ ఉంటారు, గాడీల్లో కూడా వస్తూ ఉంటారు బెంగళూరు వాళ్ళైతే. వేరే ఊరు నుంచి కూడా రావాలనుకుంటే కార్లో వస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ అడవిలో ఉంది కాబట్టి కాటేరమ్మ గుడి హెల్ప్ అవుతుందన్నమాట. చూడండి, గుడి ముందర అయితే అంగళ్ళు పెట్టినారు, అన్నీ అమ్ముతా ఉన్నారు, కాయగూరలు కూడా. చాలా అంటే చాలా బాగుంది గుడి ముందర అయితే. ఇక ఇక్కడైతే మేము బెల్లంతో ఒత్తులు వెలిగిస్తారనమాట, అవైతే తీసుకుంటా ఉన్నాము. చాలా మంచిదంట అమ్మవారికి హారతిస్తే ఇలా బెల్లంతో ఒత్తులు.
కాటేరమ్మ దేవస్థానానికి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని అయితే నమస్కారం చేసుకొని
ఇక ఇదే లైన్‌లోనే వెనక సైడే కాటేరమ్మ దేవస్థానం అయితే ఉందన్నమాట. ఇక వినాయకుడిని అయితే నమస్కారం చేసుకున్నాం కదా! ఇక కాటేరమ్మ దేవస్థానానికి అయితే ఇక వచ్చేసాం చూడండి.
చూడండి, ఇదే దారి అన్నమాట.
ఇలా ఉంటుందన్నమాట. ఒక పెద్ద మర్రి చెట్టు.
ఇలా చెట్టు ఉంది, ఇలా పోవాలి మనము, ఇట్లా పోయి అట్లా పోవాలి.
ఆ చెట్టు నిండా వేలలు కాదండి, లక్షల్లో టెంకాయలైతే కట్టారనమాట.
ఈ మాత్రలు కూడా పెట్టినారమ్మా, మాత్రలు కూడా కట్టినారు చూడు, మాత్రలు డబ్బాలు, మాత్రలు, ఫోటోలు, శత్రువులు ఏమన్నా ఉంటే అట్లా ఫోటోలు, మళ్ళీ ఇట్లా మాత్రలు, మందు ఇడిసేవాళ్ళు మందుది కట్టినారు.
రా రా రా. ట్యాబ్
ఆరోగ్యం బాగా కావాలని ఇదిగా మాత్రలు, పిల్లలు కావాలని తొట్లి కట్టినారు. తొట్లి పిల్లలు.
ఆ కాటేరమ్మ గుడిలోకైతే వచ్చేసాము. 100కి 95% అనుకున్న కోరికలైతే జరిగిపోయాయంట. చాలా అంటే చాలా మందికి జరిగిపోయాయంట. ఇక్కడైతే నేను చాలా మందికి అడిగి చూశాను. చాలా మంది ఇలానే చెప్పారనమాట, జరిగాయి కోరికలని. ఇక మేమైతే ఇక్కడ బెల్లంతో ఒత్తులైతే ఇక అమ్మవారికి హారతయితే ఇస్తా ఉన్నామనమాట. ఇక అలాగే మనము ఈ నిమ్మకాయలు అలా తీసుకొని వెళ్ళి అలా అమ్మవారి ముందు పెట్టి ఇస్తారు. అవి మనము ఇంట్లో బండీలు ఉంటాయి కదా! ఆ బండీలు కట్టొచ్చు. అలా జోబులో పెట్టుకోవచ్చు. అయితే అయ్యింది. ఇక హారతి అక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా విగ్రహం ఉంది కదా! ఇక్కడ కూడా మేము హారతి అయితే ఇవ్వడానికి తీసుకొని వచ్చాము. ఇక్కడ హారతి అయితే ఇచ్చిన తర్వాత చూడండి, ఇలా పైకి కూడా ఎక్కామన్నమాట. ఇలా అందరినీ ఇడుస్తారు. ఇలా పైకి ఎక్కి అమ్మవారిని ఒక చుట్టూ ఇలా తిరిగేసి అలాగే కిందకు వచ్చి ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి, ఇక హారతి ఇచ్చేటప్పుడు మన మనసులో కోరికలు నెరవేరాలని అమ్మవారికైతే హారతి ఇవ్వాలన్నమాట. అక్కడ గుడిలో హారతి ఇచ్చేటప్పుడు అలాగే ఇక్కడ అలా. ఇక చూడండి, ఇక హారతి అయితే ఇచ్చేసాం కదా! అమాస పుణ్యానికి కూడా రమ్మంటారనమాట. ఇక్కడ టెంకాయ వచ్చేసి లోనే ఇస్తారు. వాళ్ళే అంతా రెడీ చేసి ఇస్తారనమాట. ఇక అక్కడ తీసుకొని మనము ఆ చెట్టు దగ్గరికైతే వెళ్ళి కట్టాలన్నమాట. అలానే కూడా వెళ్ళి కట్టరాదు. ఆ టెంకాయని తీసుకొని వెళ్ళి 108 ప్రదక్షిణలు అయితే చేసిన తర్వాత కట్టాలి. ఒక్క వారం పోయొచ్చినాము అనేది కాదండి. అలా 9 వారాలు ఖచ్చితంగా వెళ్ళి 9 వారాలు ఆ టెంకాయని తీసుకొని అలా చెట్టుకు కట్టేసి 109 చుట్లయితే రవెండ్లయితే వెయ్యాలన్నమాట.
నిలువ.
ఇప్పుడు మనం కష్టపడిన ఫలితం అమ్మవారు మనకైతే వరమిస్తుంది. టెంకాయతో పాటు చీటీలో రాసి కూడా మనము ఏవైనా కోరికలుంటే ఆ టెంకాయతో పాటు కట్టేయాలన్నమాట. చీటీలో రాసి టెంకాయతో పాటు కట్టేయాలి. చూడండి ఎన్ని వేలల్లో కాదు లక్షల్లో జనాలైతే ఇలా టెంకాయలు అయితే కట్టేశారనమాట. ఎంతమంది వచ్చారంటే చాలా అంటే చాలా మంది వచ్చేసారు. టెంపుల్కి వచ్చిన తర్వాత ఎక్కడ టైం అనేది వేస్ట్ అనేది ఉండదన్నమాట. వచ్చినామా, ఇక కాయ తీసుకున్నామా, ఇక తిరిగినామా, ఇక భోంచేసామా, వెళ్ళామా, ఇంకా నైట్ 10, 11 అయ్యే అయిపోతుంది ఇంటికి పోయేలోపు. అందుకనే మనం ప్రొద్దున్నే వచ్చేయాలి. ప్రొద్దున్నే 7:00కల్లా మనం ఇంటికాడ బయలుదేరినామంటే బెంగళూరు నుంచి మనం తొందరగా 8, 9 లోపు అలా వెళ్ళొచ్చు ఇంటికి. అందుకనే టైం పడుతుంది కాబట్టి కార్లో వస్తేనే బాగుంటుంది. టైం అనేది అడ్జస్ట్మెంట్ అవుతుందన్నమాట. 8, 8:30 లోపల గుడి అయితే బంద్ అయిపోతుంది. భోజనంకైతే ఎటువంటి లోటు ఉండదు. ఎనీ టైం భోజనం అయితే ఇక్కడ పెడతా ఉంటారు. పుణ్యంకి అమాసకు కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుందంట. హోమం కూడా కాలుస్తారు ఇక్కడ. అంతేకాదండి, ఎన్నో అడుగులు హైట్ ఉండే విగ్రహం అయితే రెడీ చేస్తూ ఉన్నారంట. ఇంకా అయితే దర్శనం చేసేసుకున్నాము. ఇక అలాగే చెట్టు ముందర ఇలా ఫోటోలు తీసుకుంటూ చూడండి అంగిళ్ళు అయితే ఇలా పెట్టారనమాట. దర్శనానికి వెళ్ళే దారి అయితే అక్కడ ఉంది కదా, ఇక వచ్చేసాము.
అంత భోజనం సిస్టమ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇలా ఉంది.
ఇక భోజనానికి అయితే వచ్చేసాము.
ఇంకా ప్లేట్లు అయితే మనమే తెచ్చుకోవాలి, బయట ఉంటాయి.
నెక్స్ట్ అమ్మవారి ప్రసాదం గంజి అన్నమాట. గంజి, ఆ తర్వాత పొంగల్, కార పొంగలు, ఆ తర్వాత చారు, అన్నము పెడతారు. భోజనాలు కూడా సూపర్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రసాదం అయితే చాలా బాగుంది అమ్మవారి ప్రసాదము. ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
డాడీ డాడీ.
వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. Bye friends.